పవిత్ర గోమతీ నదీ తీరంలో సుమారు 1,00,000 మంది మహర్షులు తపమాచరించినటువంటి పుణ్యస్థలం. వేదవ్యాసుడు మహాభారతాన్ని రచించి తొలిసారిగా తన కుమారుడు శుకమహర్షికి చెప్పిన పవిత్ర భూమి. శౌనక మహర్షి సుమారు 84,000 మంది మునులతో భాగవతాన్ని పారాయణం చేసిన దివ్యధామం. హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా గొప్ప సంఘటనలతో ముడిపడి ఉన్న ఒక విశిష్టమైన ప్రదేశం naimisharanyam గురించి చెప్పుకోబోతున్నాం. మహాభారత యుద్ధానంతరం కలియుగం ఆరంభమయ్యే సమయంలో శౌనకాది మహామునులు తాము యజ్ఞం చేసుకునేందుకు కలియుగం ప్రభావం లేని పవిత్ర స్థలాన్ని తమకు చూపవలసిందిగా బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించగా, దానికి బ్రహ్మదేవుడు ఒక దర్భను తీసుకుని దానిని వృత్తాకారంలో చుట్టి ఈ దర్భ భూలోకంలో ఎక్కడైతే విరిగి పడుతుందో ఆ ప్రదేశం ఎప్పటికీ పవిత్రంగా ఉంటుందని, కలి ప్రభావం ఉండదని చెప్పి దాన్ని విడిచిపెడతాడు. అలా వదిలిన ఆ దర్భ అత్యంత శబ్దంతో భూమిని తాకింది. చక్రం అంచుని నేమి అని పిలుస్తారు. చక్రం అంచు తాకిన ప్రదేశమే నైమిషంగా రూపాంతరం చెందింది. పెద్ద శబ్దంతో అమితమైన వేగంతో భూమిని తాకిన కారణంగా భూమి నుండి జలం ఉబికి వచ్చి లింగాకృతిలో పొంగుతూ నీరు ఉధృతంగా మారడం ప్రారంభించింది. ఆ జలధార ఉధృతంగా మారడంతో మహర్షులందరూ లలితాదేవిని ప్రార్థించి ఆ జలధారను నియంత్రించమని కోరగా, అప్పుడు లలితాదేవి అమ్మవారు తన శక్తితో ఆ జలధారకు అడ్డుకట్ట వేసి శక్తిపీఠంగా వెలిశారు. దీనినే చక్రతీర్థం అంటారు. ఇంతటి వైశిష్ట్యం కలిగిన ఈ పుణ్యతీర్థంలో స్నానం చేయడం వల్ల సకల దరిద్రాలు పోతాయని భక్తుల విశ్వాసం. ఇక్కడ ముఖ్యంగా చూడవలసిన దేవాలయాలు భూతేశ్వరాలయం, చక్రతీర్థం, వ్యాసగద్దె, హనుమంతుల వారి దేవాలయం, లలితాదేవి దేవాలయం, నైమిషనాథ దేవాలయం, అహోబిల మందిరం, దదీచి కుండం. ఉత్తరప్రదేశ్లోని సీతాపూర్ జిల్లాలో లక్నోకు 94 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ naimisharanyam ఎన్నో ప్రత్యేకతలకు నిలయం. ఇక్కడ స్వయంభుగా వెలిసిన లలితాదేవి అమ్మవారి పేరు మీదే లలితా సహస్రనామం చేస్తుంటారు. ఈ శక్తిపీఠం 51 శక్తిపీఠాలలో ఒకటిగా ప్రసిద్ధికెక్కింది. త్రేతాయుగంలో శ్రీరాముడు అశ్వమేధయాగానికి ఎన్నుకోబడిన ప్రాంతం ఇదే. లవకుశలను కలుసుకున్నది కూడా ఇక్కడే. సీతాదేవి పేరున శ్రీరాముడు దానం చేసిన గ్రామమే నేటి సీతాపురం. రాక్షసుల గురువు శుక్రాచార్యుల వారి ద్వారా ఈ క్షేత్ర పవిత్రత గురించి తెలుసుకున్న ప్రహ్లాదుడు ఇక్కడి తీర్థాలను దర్శించినట్లు చెబుతారు. 108 వైష్ణవ ప్రదేశాల్లో ఈ పుణ్యస్థలం ఒకటి. వేదవ్యాసుడు వేదాలను, అన్ని పురాణాలను తన శిష్యులకు బోధించిన పరమ పావన ప్రదేశం. వ్యాసుడి శిష్యుడైన వైశంపాయనుడు ఇక్కడే ఒక మహాయాగం ప్రారంభించి మహాభారత పారాయణం చేశాడు. వైశంపాయనుడు చెప్పిన కథను సూతుడు మరోసారి శౌనకాది మునులందరికీ ఇక్కడే చెప్పాడు. మొట్టమొదటిగా సత్యనారాయణ స్వామి వ్రత కథని వ్యాసుడు సూత మహర్షికి చెప్పింది కూడా ఇక్కడే. మొట్టమొదటిగా విష్ణు సహస్రనామాలు కూడా ఇక్కడే చెప్పడం జరిగింది. ఇంద్రుని వజ్రాయుధం తయారు చేసిన ప్రదేశం కూడా ఇక్కడే. 6 శాస్త్రాలను రచించిన పుణ్యస్థలం ఇది. మనం ఎక్కడా దర్శించని మను మహారాజు మందిరం కూడా ఇక్కడ మనం చూడొచ్చు. మొట్టమొదట అష్టాదశ పురాణాలను రచించిన ప్రదేశంగా ప్రసిద్ధికెక్కిన ఈ naimisaranyam మహర్షుల యజ్ఞాల వల్ల యజ్ఞభూమిగా కూడా నిలిచిపోయింది. వ్యాసగద్దె, సూతగద్దె, దేవరాజేశ్వర మందిరం, ఆనందమయి ఆశ్రమం, సేతుబంధ రామేశ్వరంతో పాటు రుద్రావర్తము అనే ప్రదేశం కూడా ఇక్కడ అత్యంత ప్రముఖంగా చూడవలసిన ప్రదేశాలు. ఈ రుద్రావర్తము నీటిలో పాలు అభిషేకిస్తే ఆ పాలు నీటిలో కలవకుండా క్రిందకు వెళ్ళిపోతాయంట. ఆ నీటి అడుగున మహాదేవుని మూర్తి ఉండడమే కారణమని భక్తుల విశ్వాసం. ఇక్కడ వ్యాస మహర్షి ఆశ్రమం, దధీచి ఆశ్రమంతో పాటు చాలా దేవాలయాలున్నాయి. అందుకే నైమిషారణ్యాన్ని క్షేత్రాలలో కెల్లా ఉత్తమ క్షేత్రమని అంటారు. ఈ వీడియో ద్వారా మీరు కొత్త విషయాలు తెలుసుకున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేను మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. జై హింద్.